హాయ్, హలో, నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో అవుట్ సోర్సింగ్ సేవల పేరుతో భారీ స్కామ్ వెలుగు చూసింది. ఒకే వ్యక్తి ఒక 4-5 చోట్ల పనిచేసినట్టు రికార్డులు చూపించి ప్రతి ఏటా వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టి వాటాలుగా పంచుకుంటున్నారు. ఇక ఏజెన్సీలు, అధికారులు కుమ్మక్కులై ఈ తతంగానంతా నడిపిస్తున్నట్టు తెలుస్తుంది. కొన్నేళ్లుగా జరుగుతున్న ఈ వ్యవహారాన్ని ఎవరు గుర్తించలేకపోయారు. తాజాగా సీఎం revanthreddy వద్ద జరిగిన ఓ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అంశం ప్రస్తావనకు వచ్చింది. దీంతో అలాంటి వారు ఎంతమంది పనిచేస్తున్నారో లెక్కలు తీయాలని సీఎం ఆదేశించడం జరిగింది. దీంతో గ్రామ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు పనిచేస్తున్న వారి సంఖ్య, వారికి చెల్లిస్తున్న జీతాల వివరాలను కూడా ఫైనాన్స్ శాఖ సేకరించినట్టు తెలుస్తుంది. ఇక చూసుకుంటే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు, హెచ్ఓడీలలో పనిచేస్తున్న అధికారులు, జిల్లా స్థాయి అధికారులు కుమ్మక్కై ఈ స్కామ్లు చేస్తున్నట్టు ప్రభుత్వ వర్గాలైతే గుర్తించడం జరిగింది. ఇక బినామీను డబుల్ పేర్లతో ఉన్న ఎంప్లాయీస్ కు చెల్లించే జీతాల్లో కొంత మొత్తాన్ని వారికి చెల్లించి మిగతా డబ్బును అధికారులు, ఏజెన్సీలు సమానంగా పంచుకుంటున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు అన్న రీతిలో అయితే పంచుకుంటున్నారట. ఇక ఒక శాఖలో ఎంతమంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అవసరమో చెబుతూ ఆ శాఖలోని హెచ్ఓడి అనుమతి ఇవ్వాలి. ఇక ఆ మేరకే టెండర్లకు పిలిచి ఏజెన్సీలను ఎంపిక చేస్తారు. ఆ ఏజెన్సీలకు ప్రతి నెల ప్రభుత్వం వేతనాలను చెల్లిస్తూ ఉంటుంది. అందులో ప్రతి ఉద్యోగి నుంచి కొంత కమిషన్ తీసుకొని మిగతా డబ్బులను ఎంప్లాయీస్ యూజ్ కోసం ఏజెన్సీలు చెల్లిస్తారు. ఈ ప్రక్రియలో ఆ శాఖలోని అధికారులు, ఏజెన్సీల మధ్య పరస్పర సహాయక సహకారాలు అవసరం. అయితే కొన్ని చోట్ల పెద్ద ఆఫీసర్ల ఇంట్లో పనిచేస్తున్న వారికి సైతం అవుట్ సోర్సింగ్ ఖాతాల నుంచే జీతాలు చెల్లిస్తున్నట్లు కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అందుకే ఇంతకాలం ఎక్కడా ఈ విషయం బయటకు పొక్కకుండా సాఫీగా ఈ స్కామ్లు జరిగిపోతున్నాయట. ఇక చూసుకుంటే అవుట్ సోర్సింగ్ సేవల డేటాను అన్ని శాఖలు ఇచ్చినా ఇప్పటి వరకు హోంశాఖ మాత్రం నివేదిక ఇవ్వలేదని తెలుస్తుంది. అయితే ఈ విషయంపై ఇప్పటికే పలుమార్లు డీజీపీకి లేఖ రాసినా స్పందించడం లేదని తెలుస్తుంది. చాలా మంది పోలీస్ బాసులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఇక స్టేషన్లు, హెడ్ ఆఫీసులో పనిచేస్తున్నారని చెబుతూ వాళ్ళతో సొంత పనులు చేయించుకుంటున్నారనే ఆరోపణలు కూడా బాగానే ఉన్నాయి. ఇక అందుకే హోంశాఖ నుంచి ఇంతవరకు పూర్తి డేటా రాలేదనే విమర్శలు కూడా బాగానే వ్యక్తమవుతున్నాయి. ఇక చూసుకుంటే secretariat లో సుమారు 1000 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారట. అందులో సుమారు 50 నుంచి 60 మంది secretariat లో కనిపించడం లేదని, వారంతా ఐఏఎస్ అధికారులు, సీనియర్ ఆఫీసర్ల ఇండ్లలో పనిచేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయట. ఇక జీఏడీలోని ఓ ఐఏఎస్ అధికారి ఇంట్లో నలుగురు పని మనుషులకు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా జీతాలు చెల్లిస్తున్నట్లు గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే అలాగే జీఏడీలోని ఓ సీనియర్ ఆఫీసర్ ఇంట్లో పని మనుషులకు బంధువుల అకౌంట్లలోకి secretariat అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా జీతాలు వెళ్తున్నాయని టాక్ కూడా వినిపిస్తుంది. ఇక ఏదేమైనా సరే outsourcing employees వివరాలు ఇవ్వాలని అన్ని శాఖలకు ఫైనాన్స్ శాఖ సర్క్యులర్ పంపింది. అందులో ప్రతి ఎంప్లాయ్ పనిచేస్తున్న ప్రాంతం, ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, ఆధార్ నెంబర్, బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పనిసరిగా ఇవ్వాలని పేర్కొంది.
దీంతో అన్ని శాఖలు తమ దగ్గర ఉన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల వివరాలను అయితే పంపించారు. ఇక ప్రభుత్వం వద్ద ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ఉంది. అందులో ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే 360 డిగ్రీలో ఆ ఆధార్ నెంబర్ ఉన్న వ్యక్తికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, స్థిర చర ఆస్తుల వివరాలు తెలిసిపోతాయట. ఇందులో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఆధార్ నెంబర్లను ఎంటర్ చేయగానే ఒకే ఆధార్ నెంబర్తో ఉన్న వ్యక్తులు 4-5 చోట్ల పనిచేస్తున్నట్టు వివరాలు వచ్చాయట. కొన్ని శాఖలు ఇచ్చిన వివరాలు తనిఖీ చేయగా అందులో స్థానిక పొలిటికల్ లీడర్లు, ప్రైవేట్ ఎంప్లాయీస్, ఇక గృహిణులు ఉన్నట్టు గుర్తించారు. వీరందరికీ ప్రతి నెల అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల నుంచి జీతాలు పడుతున్నట్టు తేల్చారన్నమాట. ఇక చూసుకుంటే ఇక ప్రభుత్వంలోని అన్ని శాఖలు సుమారు 1.27 లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అందులో ప్రభుత్వం ప్రతి ఏటా 1200 కోట్ల రూపాయల జీతాల రూపంలో చెల్లిస్తుంది. అందులో బినామీ డబుల్ పేర్లతో ప్రతి ఏటా దాదాపు 160 కోట్ల రూపాయలు మింగేస్తున్నట్టు ఫైనాన్స్ శాఖ నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తుంది. అన్ని శాఖల్లోని ఈ దందా కొనసాగుతుందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ప్రధానంగా మున్సిపల్, హెల్త్ శాఖల్లో పెద్ద ఎత్తున అవుట్ సోర్సింగ్ సేవల పేర్లతో అవినీతి జరుగుతున్నట్టు గుర్తించారు. ఇక మున్సిపల్ శాఖలో ప్రధానంగా జీహెచ్ఎంసీలో దాదాపు 4000 మంది బినామీలు డబుల్ పేర్లతో ప్రతి నెల జీతాలు తీసుకుంటున్నట్టు ఈ మధ్య జరిగిన కేబినెట్ సమావేశంలో సీఎం revanthreddy స్వయంగా ప్రస్తావించినట్టు తెలుస్తోంది. సో అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ లో డబుల్ పేర్లు, బినామీల పేర్లతో సుమారు 6000 మందికి జీతాలు చెల్లిస్తున్న విషయాన్ని కూడా గుర్తించినట్టు సమాచారం. ఇక అవుట్ సోర్సింగ్ సేవల పేరుతో జరుగుతున్న అక్రమాలను కట్టడి చేయాలని సీఎం revanthreddy ఆదేశించడంతో ఈ మధ్య ప్రభుత్వం అధికారులతో ఓ కమిటీ ఏర్పాటు చేసింది. అందులో మాజీ CS Shantikumari, retired IAS Shivashankar, ఇక finance principal secretary Sandeep Kumar Sultania, ఇక ఐఏఎస్ అధికారి రఘునందన్ రావు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక మంజూరైన పోస్టులు, వాటి కొనసాగింపు, కొత్త ఆంక్షలు, సూచనలపై ఈ కమిటీ అధ్యయనం చేయనుందట. ఇక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అంశంపై శాఖ కార్యదర్శులు, విభాగాల అధిపతులతో సంప్రదించి రిపోర్ట్ ఇచ్చేందుకు కమిటీ ఈ మధ్య తొలి సమావేశం నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇక చూసుకుంటే అన్ని శాఖల నుంచి వచ్చిన వివరాలను ఆధార్ నెంబర్ ద్వారా పరిశీలిస్తే అసలు విషయం బయటకు వస్తుందని, ఇక దాదాపు 18,000 మందికి పని చేయకుండానే ప్రభుత్వం జీతాలు చెల్లిస్తుందని, దీన్ని కట్టడి చేయగలిగితే ప్రతి ఏటా ప్రభుత్వానికి 150 కోట్ల రూపాయల నుంచి 160 కోట్ల రూపాయలకు ఆదాయం వస్తుందని సీఎం revanthreddy ఊహించినట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇంతటి అవినీతి దందా జరుగుతున్నా సరే ఇంతకాలం కామ్గా కూర్చోవడం కూడా తప్పే అని తెలుస్తోంది. కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు, ఇటువంటి దందాలను, ఇటువంటి అక్రమ సంపాదనను ఎంతో నివారిస్తే రాష్ట్రానికి కూడా ఎంతో లాభం చేకూరుతుందని కూడా వాళ్ళు కూడా ఆశపడుతున్నారు. మరి దీని గురించి మీకేమనిపిస్తుంది? ఈ అక్రమంగా ఇలా వేరే వారి పేర్లను యూజ్ చేసుకొని, వేరే వారి ఆధార్లను యూజ్ చేసుకొని అక్రమంగా వారి జీత భత్యాలను దోచుకుంటున్న ఇటువంటి వారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.